Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో నేను టమాటా rasam చేస్తున్నాను. ఎండాకాలంలో చాలామంది లిక్విడ్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకుంటారు. మరి మన ఇంట్లో ఎక్కువగా rasam, చారు, సాంబారు చేస్తుంటాం. అయితే పిల్లలకు ఎక్కువగా నచ్చేది tomato rasam. కరెక్ట్గా చెయ్యాలే కానీ ఏకంగా తాగేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ tomato rasam ఎలా చేయాలో చూసేద్దాం. నేను పండిన టమాటాలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ పసుపు, ఇందులోనే రెండు గ్లాసులు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని టమాటాల్లోని నీరు సగం అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీనిపై మూత పెట్టి కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఈలోపు rasam పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి రెండు స్పూన్ల కందిపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ధనియాలు, ఐదు ఎండుమిర్చీలు, వన్ స్పూన్ మిరియాలు. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, మనకి నీరు సగం అయింది కదా, టమాటో ముక్కలు మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ ముక్కలను దీంట్లో ఉన్న rasam అంతా మనకు పోయేలాగున పిండుకోవాలి. దీంట్లో మిగిలిన పిప్పి అంతని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి పులుపు తగ్గట్లుగా దీంట్లో కొన్ని వాటర్ పోసేసుకొని దీని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొడి ఉంటుంది కదండి, ఈ పొడిని దీంట్లో వేసేసుకొని ఉండలు లేకుండా మొత్తాన్ని కలిపేసుకోవాలి. దీనిలో కారం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లో మిరియాల పొడి ఘాటుగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మీరు వేసుకోవాల్సి వస్తే ఉప్పు కారం మీకు తగ్గట్టుగా వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ rasam గిన్నెను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు మరిగించాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోతే పర్లేదండి, లేదంటే కొంచెం యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇది ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు స్లిమ్లో పెట్టి కొద్దిసేపు మరిగించుకోవాలండి. ఈలోపు మనం పోపు రెడీ చేసుకుందాం. మరో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగాక ఇప్పుడు మరుగుతున్న రసంలో పోసి కలిపి మరో ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి కొత్తిమీర, ఉల్లి ఆకు వేసి కలుపుకోవాలి. అంతే, గుమగుమలాడే tomato rasam రెడీ అయిపోయింది. ఈ కొలతలతో టమాటా రసాన్ని ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అంటారు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇంకో ముద్ద లొట్టలేసుకొని మరీ తింటారు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.